ఇక ఈ ముదల్ నియోజకవర్గంలో పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఎవరైనా అండగా ఉంటున్నారంటే అది కేవలము మన మోహన్ రావు పటేల్ గారు మాత్రమే. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులు సరైన మార్గంలో నడిచి సరైన రూట్లో వెళ్ళి వాళ్ళు చదువుకొని మంచిగా ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నదే ఆయన కల. అందుకే ఇక్కడ లైబ్రరీని ఏర్పాటు చేసి దాదాపు ఇక్కడ ఒక నలభై మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేసి చేయడం జరిగింది. అంతేకాకుండా గత మూడు సంవత్సరాల నుంచి మన టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు ప్యాడ్ల పంపిణీ చేస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు కూడా తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే మనకు ఇటీవలే టెట్ కోచింగ్ను నిర్వహించి అక్కడ కూడా టెట్లో ఉన్నతమైనటువంటి మార్కులు సంపాదించడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. అందుకు గాను మన మోహన్ రావు పటేల్ గారు ఈ నియోజకవర్గంలో రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళే ఉండాలి, అంతేకాకుండా ఉన్న స్థాయికి వెళ్ళాలన్నది ఆయన కలగా ముందుకు సాగుతూ ఇక్కడ తన వంతుగా ఏదైతే ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి ఆల్ ఇన్ వన్ బుక్లను ఈ విధంగా ప్రతి గ్రామ గ్రామన పల్లె పల్లెన వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ ఆల్ ఇన్ వన్ సెట్లను ఇస్తూ మంచిగా చదువుకొని ఉన్నతమైనటువంటి మార్కులు తెచ్చుకొని తల్లిదండ్రుల పేర్లను, మీ గురువుల పేర్లను, గ్రామం పేరును నిలబెట్టాలన్న ఉద్దేశంతో ఈ విధంగా మోహన్ రావు పటేల్ గారు ప్రతి స్కూల్కి వెళ్ళి ఆ ఆల్ ఇన్ వన్ పుస్తకాలను ఇవ్వడం జరుగుతున్నది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా ఎంతో మాకు మోటివేషన్ చేస్తూ మా అందరినీ దృష్టిలో పెట్టుకొని పుస్తకాలు ఇస్తున్నందుకు గాను మేము మంచిగా చదువుకొని మంచి మార్కులు తెచ్చి మా గురువుల పేర్లు, ఉపాధ్యాయుల పేర్లు, అంతేకాకుండా అక్కడ గ్రామస్తుల పేర్లు, తల్లిదండ్రుల పేరు నిలబెడతాం సార్. రాబోయే కాలంలో మంచి ఉన్నత విద్యావంతులై ఒక టీచర్గా, ఒక కలెక్టర్గా, ఒక లాయర్గా, ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండి మీ ముందుకు వచ్చి కలుస్తాం సార్ అని కూడా అక్కడ మాట ఇవ్వడం జరిగిందన్నమాట.
రావడం, మరి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, ప్రధానోపాధ్యాయులు, వారి సిబ్బంది, మరి మాజీ జెడ్పీటీసీ సభ్యులు పోగుల రాజేశ్వర్ గారు, కిషోర్ దేశాయ్ గారు, సాయినాథ్ పటేల్ గారు, సుభాష్ జాదవ్ గారు ఎక్స్ఎంపీపీ, పత్రికా సోదరులు, వేదిక అలంకరించిన పెద్దలు, మీ అందరికీ విద్యార్థులకు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ శుభోదయం తెలియజేస్తున్నాను. గత సంవత్సరం కూడా చదువుల తల్లి సరస్వతి అమ్మవారి ఆశీస్సులతో మీకు ఈ స్కూల్కి వచ్చి ప్యాడ్లు ఇచ్చే సందర్భంలో మరి ఇక్కడ నా సహచర మిత్రులు అనుకోండి, ఉపాధ్యాయ బృందం అనుకోండి, మరి ప్యాడ్స్ కంటే మెటీరియల్ ఇస్తే బాగుంటుంది అని నాకు సలహా ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళ సలహా సూచనల మేరకే ఈరోజు మీకు స్టడీ మెటీరియల్ ఇవ్వడానికి మీ పాఠశాలకు రావడం జరిగింది. మనం అమ్మవారి సన్నిధిలోనే ఉన్నాం కాబట్టి మీరు చక్కగా చదువుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ మన ఆచార్యులు ఏ రకంగా మనకు చక్కగా చూసుకుంటారో వాళ్ళకు గౌరవిస్తూ మన తల్లిదండ్రుల పేరు మనం నిలబెట్టే పని చేస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. కాబట్టి టెన్త్ అనేది మీకు ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. టెన్త్ తర్వాత మీకు స్వతంత్ర నిర్ణయం తీసుకునే అవకా అవకాశం వస్తుంది. కాబట్టి మీరు ఎవరు మనోధైర్యం కోల్పోకుండా మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటే మనకు మెరిట్ వస్తుందా, మరి వేరే చోట మనకు అవకాశాలు వస్తాయా, గత కాలం కంటే ఇప్పటి వ్యవస్థలో బాగా మార్పు వచ్చింది. కాబట్టి మీరందరూ చక్కగా చదువుకొని వచ్చే పరీక్షల్లో పరీక్ష మంచిగా రాస్తూ మంచి ఉత్తీర్ణ శాతం సాధిస్తే మా ట్రస్ట్కి కానీ మీ ఉపాధ్యాయ బృందానికి కానీ మీ పేరెంట్స్ కానీ చాలా సంతోషపడతారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.